ఈనాటి సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు ప్రొఫెసర్ కోదండరాం గారికి, అలాగే వేదిక మీద కూర్చున్న పెద్దలకు అందరికీ, వేదిక ముందున్న పెద్దలందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. మనందరికీ తెలిసిన విషయమే, ప్రొఫెసర్ కోదండరాం గారు తెలంగాణ వస్తుందా లేదా అనే స్థాయిలో ఉన్నప్పుడు అటువంటి టైంలో జాక్ చైర్మన్గా, జాయింట్ యాక్షన్ కమిటీ చైర్మన్గా ఉండి ఎన్నో పోరాటాలు చేసి తెలంగాణని సాధించుకున్నారు. వారిది ప్రముఖమైన పాత్ర. అంతటి మహానుభావుడు, గొప్ప వ్యక్తి. మన తెలంగాణ ఆల్ సీనియర్ సిటిజన్ అసోసియేషన్, ముఖ్యంగా మన అసోసియేషన్కు కానీ వయోధికులకు పూర్తిగా వారు చెప్పారు. ఎట్లా వారే చెప్పారు, ఎట్లయితే మీరు ఎప్పుడు ఏది కూడా సమస్యల్ని ప్రభుత్వం ముందు ముందు ముందుకు తీసుకెళ్తే పరిష్కరించవచ్చు, పరిష్కరించకపోవచ్చు, కానీ ఎప్పుడు కూడా మీరు వెనుకంజ వేయవద్దు, భయపడవద్దు. మన ఎందుకంటే మనకు మన సుదీర్ఘమైన చరిత్ర ఉంది, మనం ఎన్నో పోరాటాలు చేసి ఈ సాధించు. అట్లాగే ఇది కూడా సమస్య, ప్రతి సమస్యకి పరిష్కారం వస్తుంది. ఆ పరిష్కారం వచ్చే వరకు కూడా మీరు ఎక్కడ కూడా విశ్రాంతి తీసుకోకుండా కొట్టాడాలని చెప్పేసి వారు మాకు చెప్తా ఎప్పుడు చెప్తుంటారు, అదే చెప్తుంటారు, ఎప్పుడు నిరుత్సాహపడొద్దు. మనం మీరు పాపం ఏంటంటే ప్రతి వారంలో చాలాసార్లు నేను వారి దగ్గర పోతూ ఉంటాను, వారి అదే చెప్తుంటారు. నే మన ఏదికంటే వ్యవస్థ, ప్రజాస్వామిక వ్యవస్థలో రకరకాలు ఉంటాయి. మా వ్యవస్థ అంటే రకరకాల వ్యక్తులు ఉంటారు, కొందరేమో వింటారు, కొందరు వినరు, దానికి ఉంటాయి. అందుకే వారు అదే చెప్తారు, ప్రతి దానికి కూడా టైం వస్తుంది, వచ్చేవరకు మనం నిరంతర పోరాటం ఇది. సో అట్లా మనల్ని వెన్నంటి మనం నడిపిస్తున్నటువంటి పెద్దలు ఈరోజు రావడానికి వారికి సభాముఖంగా తెలంగాణ ఆల్ సీనియర్ సిటిజన్ అసోసియేషన్ పక్షాన వారికి ధన్యవాదాలు తెలుపుతాను. ముఖ్యంగా సార్, ఈరోజు తెలంగాణలో మనకి ఇంకోటి ఏంటంటే మన ఒక సీనియర్ సిటిజన్ భవనాన్ని అడిగాం మనం, దానికి రెండు ఎకరాల భూమిని అడిగాం. దాన్ని వారే ముఖ్యమంత్రి గారి దగ్గరికి తీసుకెళ్ళి ముఖ్యమంత్రి గారికి స్వయంగా లెటర్ ఇచ్చి ఆ చేసింది కాబట్టి ఈరోజు ఈ స్థాయి కమిటీకి అంటే కలెక్టర్, ఇప్పుడు ఆల్రెడీ కలెక్టర్ గారు కూడా ల్యాండ్ ఐడెంటిఫై చేశారు, అది ప్రభుత్వానికి పోతుంది. పోయిన తర్వాత మనకు అది త్వరలోనే రాబోతుంది. దానికి కూడా వారి కృషి చాలా అమోఘం. మిగతా విషయాలన్నిటి కూడా ఇంతకుముందు మనం అనుకున్నట్టుగా ప్రతి సీనియర్ సిటిజన్కి మన కంపల్గా తప్పనిసరిగా అంటే చట్టంలో చెప్పినట్టుగా, చట్టంలో చెప్పిన మాదిరిగా అంటే తల్లిదండ్రులు వయోధికుల పోషణ సంక్షేమ చట్టంలో చెప్పినట్టుగా వయోధికుల ఆరో ఆరోగ్య సంరక్షణ బాధ్యత ప్రభుత్వానిది.
అది ప్రభుత్వం కూడా ఎప్పుడు కూడా వెనకంజ వేయడానికి వీలు లేదు. తప్పకుండా ప్రభుత్వం అన్ని రకాల జబ్బులకి ఉచితంగా వైద్య సేవలు అందించాలి. ఇది ఇప్పుడు మన రాష్ట్ర మన దేశంలో కేరళ రాష్ట్రంలో అమల్లో ఉంది, ఢిల్లీలో ఉంది, దాదాపు మూడు నాలుగు రాష్ట్రాలలో ఇది అమలు అవుతూ ఉంది. కాబట్టి అదే మనం కూడా మన రాష్ట్రంలో కూడా తప్పకుండా ఇది అమల్లో కావాలి, అమలు తీసుకురావాలి. తర్వాత ముఖ్యంగా వయోధికులు ఈరోజు ఎదురు మాకు చాలా వరకు కేసు అంటే రక్షణ విషయంలో కానీ పోషణ విషయంలో కానీ కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నది. అది తిరిగి అది కాదనలేని సత్యం. పోలీసు అధికారులు కూడా సరిగా స్పందించడం లేదు, మెయింటెనెన్స్ ట్రిబ్యునల్ అధికారులు కూడా సరిగా సంద అంటే సరిగ్గా స్పందించి ఇచ్చిన తీర్పుల్ని అమలు పరచడానికి ఆసక్తి చూపడం లేదు. కారణాలు ఏమైనా కానీ కొందరు బాగా చేస్తూ ఉన్నారు, కొందరు ఏంటంటే మేము నా డ్యూటీ మేము చేశాం కదా, నేను తీర్పు ఇచ్చాను కదా, నేను అంత కుమారు చెప్ తహసీల్దార్ చెప్పాను, పోలీస్ ఇన్స్పెక్టర్ చెప్పాను, ఇంకా అంతకంటే ఏం చేస్తామని చెప్పేసి కొందరు ఆ మెయింటెనెన్స్ ట్రిబ్యునల్ అధికారులు అంటూ ఉన్నారు. తర్వాత కొందరు కలెక్టర్స్ బాగా చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇదన్నీ కూడా ఈ చట్టం యొక్క అమలు బాధ్యత జిల్లా లెవెల్లో జిల్లా కలెక్టర్ గారిది. తర్వాత ఇవన్నీ గురించి కూడా జిల్లాలో వయోధికులు ఎదుర్కొన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లాల్సిన బాధ్యత జిల్లా సంక్షేమ అధికారి బాధ్యత, డిస్ట్రిక్ట్ వెల్ఫేర్ ఆఫీసర్. అట్లా ఆ డిస్ట్రిక్ట్ వెల్ఫేర్ ఆఫీసర్ కనుక సరిగా పనిచేస్తే మనకి ఇవన్నీ చాలా ఇబ్బందులు ఉండవు. మనం ప్రతి మనం ఈ ఆర్డీఓ దగ్గర పోవడము, తర్వాత కలెక్టర్ దగ్గర పోవడము, తర్వాత పోలీస్ ఇన్స్పెక్టర్ దగ్గర పోవడము, ఏసీబీ దగ్గర పోవడం, ఇవన్నీ ఉండవు. కానీ వాళ్ళలో అది ఒక రకమైన నిర్లిప్తత ఉంది. కారణం ఏంటంటే మనకి బడ్జెట్లో అలొకేషన్ లేదు. వికలాంగులు వయోధిక వయోధిక సంక్షేమ శాఖలో వికలాంగులకు మాత్రమే బడ్జెట్ అలొకేషన్ ఉంది, వయోధికులకి బడ్జెట్ అలొకేషన్ లేదు. ఇది ప్రధానమైనటువంటి అడ్డంకిగా మారింది. అందుకే వాళ్ళు ఏం చెప్తారంటే వాళ్ళు ఏదో ఫీల్ అవుతూ ఉన్నారు, అంటే మేము ఏదో ఎక్కువ మేము కావ మేము చేయాల్సిన దానికంటే ఎక్కువ చేస్తున్నాం అనే ఫీలింగ్ కొందరు అధికారులు ఉన్నది. మేము వాళ్ళు ప్రభుత్వ అధికారులే, జీతాలు తీసుకుంటున్నా కూడా అలా ఫీల్ అయ్యే ఈ డిస్ట్రిక్ట్ వెల్ఫేర్ ఆఫీసర్లు సరిగా పనిచేయడం లేదని చెప్పి మనకు తెలుస్తూ ఉంది. నేను వాళ్ళతో మాట్లాడినప్పుడు కూడా మాకేముందంటే మాకు కనీసం స్టేషనరీ కూడా మాకు డబ్బులు వస్తలేవు, స్టేషనరీకి కూడా మాకు గవర్నమెంట్ నుంచి మీకు వయోధికుల దాని గురించి మాకు డబ్బులు లేవని చెప్పి కొందరు చెప్తా ఉన్నారు. సో అందుకే మేము అన్ని ఇవన్నిటి కూడా మేము ప్రభుత్వం దృష్టికి కోదండరామ్ గారి వల్ల మన ప్రభుత్వం యాక్సెస్ ఉంది, మాకు పెరిగింది, మనకు బాగా పెరిగింది. మంత్రి గారి దృష్టికి, ముఖ్యమంత్రి గారి దృష్టికి, సెక్రటరీ గారి దృష్టికి మొన్న కూడా సార్ మేము వెళ్ళి మేము సెక్రటరీ గారిని కూడా కలవడం జరిగింది. ఏది ఈ జీవో నలభై ఏదైతే ఈ తల్లిదండ్రులు వయోధికుల పోషణ సంక్షేమ నియమావళి రెండు వేల పదకొండుకు తీసుకొచ్చిన సవరణ తీసుకొచ్చినటువంటి జీవో నలభై దాంట్లో అది మన వయోధికుల క్షేమానికి వ్యతిరేకంగా ఉందని చెప్పి వారు కూడా సెక్రటరీ గారు స్వయంగా వచ్చి చెప్పారు. సెక్రటరీ గారు కూడా దాన్ని వాళ్ళు ఇమ్మీడియట్గా యాక్సెప్ట్ చేసి దాన్ని వాపస్ తీసుకోవడానికి కూడా వారు సమ్మతించారు. సో ఇవన్నిటి కూడా సార్ ఒక్కటే మనకి వేయాల్సింది ఏంటంటే వయోధికులు ఎదుర్కొన్నటువంటి ప్రధాన సమస్యలు పోషణ విషయం కానీ, భద్రత విషయం కానీ, వీటిని పర్యవేక్షించాల్సిన కలెక్టర్స్ పనిచేయకపోవడం కానీ, ఇవన్నీ వీటి లోపాలను సవరించాలంటే ఒకటే ఒకటి ఏంటంటే వయోధికుల కమిషన్ ఏర్పాటు కావాలి సార్. వయోధికుల కమిషన్ కనుక ఏర్పాటు అవుతే అసలు ఇవన్నీ కూడా సమస్యలన్నీ పోతాయి. ఎట్లయితే హ్యూమన్ రైట్స్ కమిషన్ ఉంది, మహిళా కమిషన్ ఉంది, తర్వాత చిల్డ్రన్స్ కమిషన్ ఉంది, ఇవన్నీ అట్లనే ఈ మనకు కూడా ఈ సీనియర్ సిటిజన్ కమిషన్ కనుక ఏర్పాటు చేస్తే తప్పకుండా ఆ కమిషన్కి చట్టబద్ధత ఉంటుంది కాబట్టి ఎక్కడైనా లోపాలు జరిగితే ఆ కన్సర్న్ అధికారులను పిలిచి మాట్లాడే వెసులుబాటు ఉంటుంది కాబట్టి ఈ తప్పకుండా ఈ సీనియర్ సిటిజన్ కమిషన్ ఏర్పాటుకు మీరు తప్పకుండా కృషి చేయాలని మేము అందరం మనం చేస్తున్నాం సార్. అది కనుక వస్తే దానికి పెద్ద గవర్నమెంట్ బర్డన్ కూడా లేదు. ఆల్రెడీ మనకు ఈ కేరళ రాష్ట్రంలో రెండు వేల ఇరవై ఐదులో చట్టం చేసింది సార్. సో అదే రకంగా మొన్న మనం పోయినప్పుడు కూడా సెక్రటరీ గారు సార్ కూడా చెప్పారు ఈ విషయంలో. ఆల్రెడీ మేము మన ప్రొఫెసర్ గారు బాగా చాలా ఇది చేసేసి ఆమెకు చెప్పారు, అమ్మ నువ్వు ఈ చట్టం మీరు కూడా కేరళ కదా ఇది చేసి ఈ చట్టాన్ని అమలు తీసుకొస్తే బాగుంటుందంటే వారు కూడా చెప్పారు ఇది చట్టం కేరళ వాళ్ళు చేసింది. ఇదే రకంగా కనుక మనకు ఈ మన రాష్ట్రంలో చట్టం వస్తే దీంట్లో ప్రభుత్వానికి పెద్ద నిధులు ఖర్చు ఏం లేదు. సునాయాసంగా ఇప్పుడు మీరు ఇంతకుముందు అందరూ చెప్పారు, ఏది ట్రిబ్యునల్లో చాలా లేట్ అవుతున్నది, ట్రిబ్యునల్ అధికారి ఇచ్చిన తీర్పుల్ని పోలీసు వాళ్ళు పట్టించుకోవడం లేదు, పిల్లలు పట్టించుకోవడం లేదు, అవన్నీ చెప్తా ఉన్నాను. అందుకే దానికి అన్నిటికీ విరుగుడు మందుగా కనుక ఏర్పాటు చేస్తే చక్కగా ఉంటుంది కదా. దీనికి తప్పకుండా మీరు కొంచెం కృషి చేస్తే తప్పకుండా అయితే సార్ ఇది మీ గురుతరమైన బాధ్యత మీ మీద పెడుతున్నాం సార్. తర్వాత మేము ప్రధానమైన డిమాండ్స్ కూడా సార్ మనకి ఏంటంటే ఇంకొకటి ఏంటంటే ఈ తల్లిదండ్రులు వయోధికుల వయోధికుల పోషణ సంక్షేమ చట్టానికి దాంట్లో కొన్ని లోపాలు ఉన్నాయి సార్ చట్టంలో. అయితే ఈ లోపాలను సవరి సవరిస్తూ రెండు వేల పంతొమ్మిదిలో కొన్ని సవరణ సవరణ చట్టం తీసుకొచ్చారు. ఆ చట్టాన్ని లోక్సభలో ప్రవేశపెట్టిండ్రు. కేవలం రాజస్థాన్ నుంచి ఒక ఎంపీ లేసి ఈ చట్టం అమల్లోకి వస్తే పిల్లలందరూ జైల్లోకి పోవాలన్నా అనగానే స్పీకర్ ఇమ్మీడియట్గా చట్టాన్ని సెలెక్ట్ కమిటీకి పంపించేశాడు. ఇంతవరకు మళ్ళీ తిరిగి రాలేదు సార్ అది చట్టం. ఆ సెలెక్ట్ కమిటీకి రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ పదకొండు నాడు వెళ్ళిపోయింది, డిసెంబర్ పన్నెండు, ఇంతవరకు మళ్ళీ తిరిగి లోక్సభలో దాన్ని పెట్టలేదు. ఆ చట్టం కనుక ఈ ఆ సవరణ చట్టం కనుక వస్తే చాలా వరకు ఇప్పుడు ఎదుర్కొన్నటువంటి సమస్యలన్నీ కూడా ఆ చట్టంలో అవన్నీ సవరించిన వాళ్ళు అది ఒకటి తీసుకురావాలి సార్. దాన్ని కూడా అది దాని గురించి కూడా మన స్టేట్ గవర్నమెంట్ కాదు కానీ స్టేట్ గవర్నమెంట్ నుంచి ఒక లెటర్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి రాపిస్తే అది బాగుంటుంది సార్. అదొకటి దాన్ని ఇది చేయాలి. తర్వాత ఏంటంటే మనకి ఈ వయోధికుల హెల్ప్ లైన్ సార్. ఇప్పుడు ఏంటంటే వయోధికులకి ఈ తల్లిదండ్రులు వయోధికుల పోషణ సంక్షేమ చట్టం వచ్చిన తర్వాత ఆ చట్టంలోనే ఉంది తప్పకుండా ఒక హెల్ప్ లైన్ మెయింటైన్ చేయమని చెప్పేసి. కానీ ఏం చేస్తున్నారు, మన దగ్గర వన్ ఫోర్ ఫైవ్ సిక్స్ అని ఎల్డర్ హెల్ప్ లైన్ వస్తారు. అది ఎల్డర్ హెల్ప్ లైన్ ఏం చేశారంటే అది ఒక ఎన్జిఓ లాగా వాళ్ళు పెట్టుకున్నారు. దాంట్లో ఏం చేశారంటే ఒక జిల్లాకు ఒకటే వ్యక్తి ఉంటాడు, ఆ ఒక వ్యక్తికి అతను నామినీ అతను అపాయింట్ చేశాడు. గవర్నమెంట్ నుంచి ఏమో మొత్తం కోట్ల రూపాయలు వాళ్ళకి వెళ్తూ ఉంటాయి. పని మాత్రం అక్కడ ఏం కావట్లేదు. ఒక వ్యక్తితోని ఒక జిల్లాకు ఏమాత్రం సేవలు ఇస్తారు, ఏం సేవలు ఇచ్చుకోలేకపోతున్నారు. అందుకే ప్రస్తుతం ఉన్నటువంటి ఆ హెల్ప్ లైన్ ఏమాత్రం కూడా పనిచేస్తలేదు. కాబట్టి దాని బదులుగా వన్ జీరో జీరో ఫోన్ చేస్తే ఎట్లయితే పోలీస్ డిపార్ట్మెంట్ పనిచేస్తూ ఉందో అట్లనే దాన్ని హెల్ప్ లైన్ కూడా ప్రభుత్వ శాఖని స్వయంగా మెయింటైన్ చేస్తే బాగుంటుంది సార్. ఇది కూడా ప్రభుత్వానికి పెద్ద ఖర్చు అయ్యే సమస్య ఏం కాదు. దాన్ని కూడా ప్రభుత్వానికి కొంచెం ఒప్పించగలిగితే వయోధికులకు చాలా మేలు జరుగుతుంది సార్. అదొకటి మనకు పెద్దగా ఇబ్బంది లేకుండా వయోధికులకి ఒక భరోసా ఇచ్చినట్టు ఉంటుంది కాబట్టి అది చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను సార్. తర్వాత ఇంకోటి ఏం సార్ అంటే మనకి ఇదే విషయంలో మనకి ఎగ్జాంపుల్స్ ఉన్నాయి సార్. కేరళ రాష్ట్రం ఉంది. కేరళ రాష్ట్రంలో చక్కగా కేరళ కానీ ఢిల్లీ కొన్ని రాష్ట్రాలు ఉన్నాయి. అక్కడ ఒక సీనియర్ సిటిజన్ ఫోన్ చేస్తూనే ఇమీడియట్గా నాకు ఇట్లా జ్వరం వచ్చింది అది వచ్చిందంటే ఇమీడియట్గా అంబులెన్స్ వాళ్ళ ఇంటికి వచ్చేస్తుంది. వచ్చేసి అక్కడ ఆయనకి ప్రాథమిక శిక్ష ప్రాథమిక చికిత్స అందిస్తారు. తగ్గకపోతే తీసుకెళ్ళి హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు. అటువంటి హెల్ప్ లైన్ మనకు కావాలి సార్. ఇక్కడ మనకు అటువంటిది అంటే ఊరికే సలహాలు ఇచ్చేది కాకుండా ఎట్లయితే వన్ జీరో జీరో ఫోన్ చేస్తే మనకి ఎట్లయితే ఉందో అట్లనే ఇది కూడా హెల్ప్ లైన్ ఉండాలని చెప్పి దాని మీద ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలని చెప్పి అది కోరుతా ఉన్నాను సార్. ఆల్రెడీ మీరు ఇంతకుముందు కూడా మీరు సీఎం గారికి లెటర్ రాశారు, దాని మీద కొంచెం చర్చ జరుగుతుంది. మన సెక్రటరీ కూడా మా పిలిచారు, పిలిచినప్పుడు కూడా నేను చెప్పాను. అంటే ఆమె ఏమంటుందంటే దీనికి బడ్జెట్ అలొకేషన్ కావాలి కొంత, అంటే బడ్జెట్ పెంచుకోవాలి కదా దాన్ని, అంటే మరి పెంచుకోవాలండి, మరి బడ్జెట్ పెంచుకోవాలి, బడ్జెట్ పెంచుకోకుండా దాన్ని మెయింటైన్ చేయలేరు, బడ్జెట్ పెంచుకోవాలి, మీ బడ్జెటరీ సపోర్ట్కి మీరు ఎంత కావాలి ఏంటని మీరు ఎస్టిమేట్ చేసి అది చేస్తే బాగుంటుందంటే అది కొంచెం సెక్రటరీ డైరెక్టర్ గారికి కూడా అది ఉంది, కొంచెం మళ్ళొకసారి మన సెక్రటరీ గారికి ఇది చేసేస్తే అది కూడా అయిపోతుంది సార్. అది కొంచెం మీరు దాన్ని దృష్టి పెట్టాలని చెప్పి కోరుతా ఉన్నాం సార్. తర్వాత ఇంకొకటి, అందరు చాలామంది కూడా మనకి ఏంటంటే రాష్ట్రంలో ఆర్టీసీ బస్సులు సార్ ఆల్రెడీ మహిళలకు ఇచ్చారు, సంతోషం. పురుషులు కూడా అన్ని రాష్ట్రాల్లో దాదాపు పద్దెనిమిది రాష్ట్రాల్లో ఈరోజు ఆర్టీసీ బస్ ఛార్జీల్లో రాయితీలు ఉన్నాయి పద్దెనిమిది రాష్ట్రాలు. దాంట్లో పద్దెనిమిది రాష్ట్రాల్లో ఎనిమిది రాష్ట్రాలు ఫ్రీగా ఇస్తున్నారు మొత్తం టోటల్గా.
అందుకే మనం ఫ్రీగా అడుగుతలేం, కనీసం ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ ఇవ్వండి. ఇంకోటి ఏంటి సార్, బస్సులో తిరిగే వాళ్ళు కూడా తక్కువనే ఉంటారు, బస్సులో పోయేది వాళ్ళు కూడా చాలా తక్కువనే పోతారు. కాబట్టి యాభై శాతం రాయితీ ఇస్తే బాగుంటుంది సార్. గతంలో ఇది కూడా మీరు సీఎంకి రాశారు, దాని మీద గవర్నమెంట్ నుంచి ఆర్టీసీకి వెళ్ళింది. ఆర్టీసీ వాళ్ళు ఏంటంటే థర్టీ పర్సెంట్ ప్రపోజ్ చేసింది సార్. అది మీరు రాసిన లెటర్ మీద థర్టీ పర్సెంట్ ప్రపోజ్ చేసి మళ్ళీ గవర్నమెంట్కి వచ్చింది సార్. ఏదో ఒకటి రాయితీని అది ఇప్పించేస్తే అది కూడా దగ్గర చివరి దశలో ఉంది, అది కూడా ఇదవుతుంది సార్. సో ఈ రకంగా మీరు మాకు అందరి వయోధికుల రాష్ట్రంలో నలభై ఐదు లక్షల మంది వయోధికులకి మీరు సంపూర్ణ సహకారాలు అందిస్తున్నారు, దానికి చాలా సంతోషం. ఈ ఈ చిన్న చిన్న సమస్యలను కూడా మీరు పరిష్కరించగలరని చెప్పి కోరుతూ సెలవు తీసుకున్నాను. Thank you.